ప్రస్తుతం ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశి వలె శివుడికి శివముక్కోటి కూడా అంత విశిష్టమైనదిగా పండితులు చెబుతారు. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజును శివముక్కోటిగా చెబుతారు. ఈ ఏడాది శివముక్కోటి 2026 జనవరి 3వ తేదీన వచ్చింది. శనివారం పౌర్ణమి తిథితో రావడంతో దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలో శివముక్కోటి గురించి విషయాలు తెలుసుకుందాం. ఆంగ్ల నూతన సంవత్సరం 2026 జనవరి 3వ తేదీ శనివారం. ఈ రోజున ఆర్ద్ర నక్షత్రం లేదా ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. ఇది శివుడి జన్మ నక్షత్రంగా పరిగణించబడుతుంది. జ్యోతిష శాస్త్రంలో ఈ నక్షత్రానికి విశిష్టత ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రం శివుడి రుద్ర రూపం. వినాశన, పునరుత్పత్తి శక్తులకు, భావోద్వేగ తీవ్రత పరివర్తనకు ప్రతీక. ఇది కన్నీటి చుక్కగా సూచించబడుతుంది. అయితే ఈ జనవరి 3వ తేదీ ధనుర్మాసంలో వస్తుంది. ఈ మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున శివుని నక్షత్రంగా ఆరుద్రోత్సవంగా జరుపుకుంటారు. దీనిని శివముక్కోటి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువుకు సంబంధించి వైకుంఠ ఏకాదశి ఎంత విశిష్టమైనదిగా చెప్తారో శివుడికి శివముక్కోటి కూడా అంతే విశిష్టమైనది. మన పురాణాల ప్రకారం ఈ రోజునే పరమశివుడు ఆనంద తాండవం చేస్తూ నటరాజుగా దర్శనం ఇచ్చాడట. కాబట్టి ఈ శివముక్కోటి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ కైలాసానికి చేరుకొని ఆనంద తాండవం చేస్తున్న శివయ్యను దర్శించుకుంటారట. కాబట్టి శివముక్కోటి సందర్భంగా ప్రతి ఒక్కరూ శివుడిని పూజించి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ ఏడాది శివముక్కోటి జనవరి 3వ తేదీన శనివారం రోజు, అందులోనూ పౌర్ణమి తిథితో కలిసి రావడం వల్ల ఈ శివముక్కోటికి విశేషమైన ప్రాధాన్యత నెలకొంది. ఈ రోజున శివారాధనకు ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తారు. పూర్వకాలం సంప్రదాయంగా కంచి పీఠాధిపతులు ఏర్పాటు చేసినటువంటి ఒక విశేషం ఏమిటంటే, ఆ రోజున తెల్లవారుజాము 3 గంటల నుంచి 5 గంటల లోపు పవిత్ర స్నానం ఆచరించి ఆకాశం వైపు చూసి ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకోవాలి. ఈ ఆరుద్ర నక్షత్రం శివుడు తాండవం చేస్తున్నట్లుగా కనిపిస్తుందట. అలాగే చాలా కాంతివంతంగా, ప్రకాశవంతంగా కనిపిస్తుందట. కాబట్టి ఈ రోజున తెల్లవారుజామునే శివరూపాన్ని మనసులో తలుచుకుంటూ ఆరుద్ర నక్షత్రాన్ని దర్శనం చేసుకుంటే ఎంతో మంచిదని, సాక్షాత్తు శివుడిని దర్శించుకున్న ఫలితమే కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో నువ్వులు వేసుకొని స్నానం చేస్తే ఆరోగ్య ప్రాప్తి సిద్ధిస్తుంది.
ఈ రోజున తప్పనిసరిగా ఇల్లంతా గంగాజలం చల్లుకోండి లేదా పసుపు నీళ్లు చల్లుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి ఇక మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ శివముక్కోటి పర్వదినాన ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజా గదిలో ఉన్న శివలింగానికి గంధం బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుడిని అలంకరించి పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున ముక్కోటి దేవతలందరూ శివదర్శనానికి వస్తారు కాబట్టి శివాలయానికి వెళ్తే శివానుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా కలుగుతుంది. ఆ శివయ్యను జిల్లేడు పూలతో పూజిస్తే త్వరగా కరుణిస్తాడట. కాబట్టి ఈ శివముక్కోటి సందర్భంగా శివయ్యను జిల్లేడు పూలు సమర్పించి భక్తితో నమస్కారం చేసుకుంటే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వారు ముందుగా నందీశ్వరుని దర్శించుకొని నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే నంది చెవిలో మీరు కోరికలను చెప్పుకుంటే ఇక మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఈ రోజున ప్రతి ఒక్కరు తప్పనిసరిగా గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చేయండి. ఈ ఒక్కరోజు శివునికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితాలను పొందుతారు. అలాగే శివలింగంపై అక్షింతలు వేసి నమస్కారం చేసుకుంటే మీ ఆయుష్ పెరుగుతుందని, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సకల సౌకర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈ రోజున శివాలయానికి వెళ్ళలేని వారు బియ్యం పిండితో లేదా మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని మీ పూజా గదిలో ప్రతిష్ఠించి అభిషేకం చేసుకోండి. అదేవిధంగా ఈ శివముక్కోటి సందర్భంగా శివాలయం ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ విభూతి బొట్టు పెట్టుకోవాలి. ఇక ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. శివముక్కోటి అందులోను Pushya Pournami వేళ గోమాతకు పళ్ళు తినిపించి ప్రదక్షిణలు చేస్తే 33 కోట్ల మంది దేవతలు సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తారట. అలాగే ఈ రోజున తప్పనిసరిగా మీ ఇంటికి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఇంటి ముందు వేసే స్వస్తిక్ గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి నాడు సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే ఈ శివముక్కోటి పర్వదినాన ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం సులభంగా కలుగుతుంది.
అలాగే ఈ రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు కానీ జన్మి చెట్టుకు కానీ 11 ప్రదక్షిణాలు చేయండి. ఈ ధనుర్మాసంలో వచ్చే Pushya Pournami నాడు సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే అపారమైన సంపదలు కలిసి వస్తాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో పచ్చిపాలతో చంద్రునికి ఆర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే నెల తిరగకుండానే మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ Pushya Pournami నాడు లక్ష్మీదేవి ముందు ఉప్పు దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే వివాహమైన ఆడవారు ఈ రోజున ముత్తైదువులకు తాంబూలం అందిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. విపరీతమైన నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి వేళ సాయంత్రం సమయంలో రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే ఈ రోజున ఎవరికైనా నల్ల నువ్వులను దానం చేయండి. ఈ రోజున నల్ల నువ్వులు దానం చేస్తే ఆ శివయ్య ఆశీర్వాదంతో వాహన ప్రమాదాల నుండి తప్పించుకోవచ్చట. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రాలు ఒకటి. 108 బిల్వదళాలతో శివలింగాన్ని పూజిస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే ఈ రోజున శంఖానాదం ఊదితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. విశేషంగా ఈ శివముక్కోటి సందర్భంగా ఒక రుద్రాక్షను తెచ్చుకొని శివుని దగ్గర పెట్టి పూజ చేసి ఆ రుద్రాక్షను మెడలో ధరిస్తే మీ భవిష్యత్తులో ఏర్పడే ప్రమాదాల నుండి ఈ రుద్రాక్ష మిమ్మల్ని కాపాడుతుంది. ఇక Pushya Pournami సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ వ్రతం చేయలేని వారు సత్యనారాయణ స్వామి వ్రత కథను చదవండి, చాలా మంచి జరుగుతుంది. ఇంతటి పవిత్రమైన శివముక్కోటి మరియు పౌర్ణమి తిథి నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఆ పొరపాట్లు ఏమిటంటే, ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. ఇక భార్యాభర్తల మధ్య గొడవలున్న వారు ఈరోజు తప్పనిసరిగా శివపార్వతులను పూజించండి. శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున హనుమాన్ చాలీసాను జపించండి. ఈ ఆరుద్ర నక్షత్రం నాడు శివునికి రుద్రాభిషేకం చేయిస్తే వంశపారంపర్య దోషాలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు, అకాల మృత్యు దోషాలతో బాధపడేవారు Mrityunjaya మంత్రాన్ని జపించండి.
చివరిగా ఈ రోజున శివుడిని నెయ్యితో అభిషేకం చేయడం, అర్చన చేయటం శుభప్రదం. ఆరోగ్యం కోసం మృత్యుంజయ స్తోత్రం చదవడం, సంపద కోసం శివపంచాక్షరి పఠించడం, శివనామ స్మరణ చేయడం, ఓం నమః శివాయ అనే శివపంచాక్షరి పఠించడం, శివస్తోత్రాలు వంటివి పఠించడం ఎంతో శుభప్రదం. అలాగే ఐశ్వర్యప్రాప్తి కోరుకునేవారు గరికను నానబెట్టిన జలంతో శివుడికి అభిషేకం చేసి బిల్వపత్రాలతో అర్చన చేస్తే ఐశ్వర్యప్రాప్తి కలుగుతుందట. అలాగే పౌర్ణమి తిథి కాబట్టి తెల్లటి పూలతో శివార్చన చేయటం ఎంతో మంచిది. అంతేకాకుండా శనివారం వచ్చింది కాబట్టి నీలం రంగు పుష్పాలతో అర్చన చేయడం కూడా శుభప్రదం. ఇలా చేయటం వల్ల శనిగ్రహ అనుకూలత కలుగుతుందని కూడా చెబుతారు. ఇక నివేదనలో పరమాన్నం నివేదన చేసి ఇతరులకు పంచడం మంచిది. ఓం నమః శివాయ.